Hello guys, welcome back our channel. ఈరోజు అయితే చపాతీ చేసేస్తున్నాను. మార్నింగ్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే పెసరపప్పు ఎంత టేస్ట్గా అంటే చాలామంది ఇష్టం పడరు అనమాట. సో దానికోసం వెరైటీగా మనం చేసే పెసరపప్పుని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వెరైటీ అంటే టేస్ట్గా అనమాట. ఇది ప్రాసెస్ కొంచెం తేడాగా ఉంటుంది, అందుకని వెరైటీ అన్నాను అనమాట. సో ఎక్కడైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే కామెంట్ కూడా చేయండి, ఓకేనా? అండ్ చపాతీ మెత్తగా రావాలి అంటే నెక్స్ట్ వీడియో ఒకటి చేసి పెడతాను, రౌండ్గా ఎలా చేయాలి అండ్ మెత్తగా ఎలా రావాలి అనేది ప్రాసెస్ ఏంటనేది మీకు మొత్తం ఒక వీడియో తీసి నెక్స్ట్ వీడియో పెడతాను, చూడండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫస్ట్ నేను పెట్టంగానే వీడియో మీకే వస్తుంది అనమాట. సో చపాతీ అయితే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకున్నాను. పెసరపప్పు వచ్చేసి ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేశాను అనమాట. ఇది అయిపోగానే చేద్దామని చెప్పి వీడియో ఇంకా నేను స్టార్ట్ చేసుకున్నాను ఇప్పటి నుంచే వీడియోని. సో చపాతీ అయితే ఫుల్గా కాల్చుకున్నాను బాగా నీట్గా, అంటే మెత్తగా ఉంటాయి అన్నమాట. అంటే రోస్ట్గా కాదు, చాలా మెత్తగా ఉంటాయి. నేను చేసే సాఫ్ట్ చపాతీ అనమాట. ఇది ఎలా అంటే చాలామందికి రాదు కదా, సో ఏం వేస్తాం ఏం చేస్తాం అనేది ప్రాసెస్ తప్పకుండా చూడాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది, దానివల్ల మీకు యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఇంట్లో కొన్ని కొన్ని చిట్కాలు తెలిస్తే వంట బాగా చేస్తే అందరు ఇష్టంగా తింటారు. మా అమ్మాయి ఇప్పుడే లేచింది. లేచి హాయ్ చెప్పవే అంటే చెప్తుంది హాయ్, అందరికీ హాయ్ అని చెప్పింది. ఇంకా దాంతో ఒక గొడవ కాదు నాకు ఇంట్లో, హింసించేస్తుంది, గోల ఎక్కువైపోయింది. అండ్ స్కూల్లో వేయాలి దాన్ని కూడా, ఎప్పుడు వేస్తామో ఏంటో. రేపు సమ్మర్ హాలిడేస్ అయిపోతే కానీ వేయడానికి లేదు, మా వారు ఒప్పుకోవట్లేదు పిల్లల్ని స్కూల్లో వేయడానికి. ఎందుకైనా గారాబాల పట్టి కదా, ఎప్పుడైనా తండ్రులకి గారాబాల పట్టీలు వాళ్ళే కదా, పట్టి మనల్ని సంపుకు తినడానికి పీక్కు తింటారు ఇంట్లో. అండ్ ఇప్పుడైతే నేను పెసరపప్పు ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఏముందిలే అనుకోవద్దు, చాలా టేస్ట్గా ఉంటుంది. దానికి తోడు మనమే ఫ్రై చేసుకున్న సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. పెసరపప్పు ఎప్పుడు ఇంట్లో ఏం అంటే వంట చేసుకోవడానికి కుదరినప్పుడు ఈజీ మెథడ్లో ఒక 10 మినిట్స్లో అయిపోయే ఈజీ అయిన వంట అనమాట. సో దానికోసమనే వీడియో చేయాలనుకున్నాను. చాలామంది ఇష్టపడరు పెసరపప్పు, లైక్ మా ఇంట్లో కూడా మా వారు కూడా ఇష్టపడరు. బట్ నేను చేసే విధానాన్ని బట్టి తను కూడా పెసరపప్పు అనేది తినడానికి ఇష్టపడుతున్నారు ఇప్పుడు. సో అది ఏంటో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం. ఫస్ట్ అయితే ఈ చపాతీ ఎంతసేపు కాలుస్తానా అని చూస్తున్నారా మీరు? అయిపోవచ్చిందండి, అయిపోయింది కూడా. నేను దగ్గరికి రౌండ్గా ఎలా వేసానో అది చూడండి చాలు. చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో? సో నెక్స్ట్ మీకోసం ఇదే పెడతాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ఫుల్ ఎంజాయ్గా తినేసాను అనమాట. మెత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి సాఫ్ట్గా. ఇంకా ఆలస్యం ఎందుకు, మనం ఒక 2 గ్లాసెస్ అంటే చిన్న గ్లాసెస్ పెసరపప్పును తీసుకుందాం. ఇవి వీలైతే మీరు వేయించుకొని, అంటే పచ్చిగా నూనె లేకుండా వేయించుకొని దోరగా కడుక్కొని పెట్టుకోండి. ఒక 2 గ్లాసెస్ అనమాట. దీనికోసం ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ చాలు 2 గ్లాసులకి, ఎక్కువ పట్టవండి. దీంట్లో ఒక ఉల్లిపాయ ఒక పచ్చిమిరపకాయ మాత్రమే చాలన్నమాట. దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని కోసేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే చాలా ఘాటుగా ఉన్నాయి, కళ్ళు అయితే చాలా మండిపోతున్నాయి. రేట్లు ఎక్కువగానే ఉన్నాయి, ఘాటు కూడా ఎక్కువగానే ఉంది. సో ఇవైతే మామూలుగా మనం పప్పులో కూడా పెద్ద కాయ వేసుకుంటాం కదా, దీంట్లో ఆల్మోస్ట్గా చాలా మీడియం సైజ్ కన్నా చిన్న కాయే వేసుకోవడం బెటరు. ఎందుకంటే పెసరపప్పులో ఎక్కువ అంటే అవసరం లేదు. ఒక ఉల్లిపాయ అయినా టేస్ట్ కోసం అనేది కట్ చేస్తున్నాను. ఏముంది అన్నిట్లాగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి వేస్తున్నానని వీడియో చూడకుండా వెళ్ళిపోవద్దు. అసలు ఎలా ప్రాసెస్ అనేది చూడాలి కదా. నార్మల్గా పప్పులో వేయనిది దీన్ని ఎలా వేస్తాననేదే సస్పెన్స్ అనమాట. అది మీరు చూడండి, వీడియో ఫుల్గా అర్థమవుతుంది, ఓకేనా? ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకున్న తర్వాత ఏం చేస్తానన్నదే అసలు ట్విస్ట్ అనమాట. సో అదే మన పప్పు, వెరైటీ పప్పు అనమాట. సో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇంట్లో తినని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఖచ్చితంగా తినడానికి ట్రై చేస్తారు. చలవ కూడా పెసరపప్పు అనేది మీకు పిల్లలకి ఎవరికైనా చాలా మంచిది. పెసరపప్పు అనేది కేకలు పెట్టేస్తుంది, గోల ఎక్కువైపోయిందని చెప్పాను కదా, చాలా బాగా గోల చేస్తుంది. సో ఇవైతే చాలా సన్నగా కోసేసుకున్నాను అనమాట ఉల్లిపాయలు. ఇంక ఇప్పుడు వీటిని అయితే కోసుకున్నాం కదా, చాలా సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకొని ఒక పొయ్యి మీద ఒక బాండీ అనమాట, ఒక బాండీ తీసుకోండి, హీట్ చేసుకోండి. హీట్ చేసుకునే దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్స్, అదిగో చూసారు కదా, ఆ గెరటితో ఒక 3 సార్లు నూనె తీసుకొని పోసుకోండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, మరీ ఎక్కువ కాదు. ఆ 3 టేబుల్ స్పూన్స్ కన్నా ఇంకో టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే పెసరపప్పు ఎక్కువ జిగురుగా ఉంటుంది కదా, సో దానికోసమనే చెప్తున్నాను, నీలుక్కుంటుంది అందుకు. సో నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిది. నేను దీంట్లో చెప్పాను కదా కొంచెం తక్కువే ఆయిల్ వాడుతున్నాను, మరి ఎక్కువ వేస్తుంటే మా ఇంట్లో అరుస్తున్నారు మా వారు, ఆయిలే పెడతావేంటి అచ్చంగా అని. సో దీంట్లో 2 ఎండుమిరపకాయలు, 4 చిన్నులపాయల రెబ్బలు దంచుకొని వేసాను ఈ చిన్నులపాయలు. ఇంకా తాలింపు గింజలు తెలిసిందే కదా, జీలకర్ర, సాయమినపప్పు, పచ్చెనపప్పు, ఆవు గింజలు. సో ఇవన్నీ వేసుకొని కరివేపాకు మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. చాలా అంటే 3 రెమ్మలు దూసుకొని వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇదంతా బాగా వేయించుకునేటప్పటికి మనం ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని కూడా తీసుకొని దీంట్లో వేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక హాఫ్ టీ స్పూను నేను పసుపు వేసుకున్నాను, అంటే చిన్న స్పూన్ అనమాట. హాఫ్ టీ స్పూను పసుపు వేసుకున్న తర్వాత ఇది మాడక ముందే మనం ఉల్లిపాయలని వేసేసుకోవాలి, మాడితే మళ్ళీ వాసన బాగోదు. సో పసుపు ఎందుకు దీంట్లో అంటే పచ్చి వాసన రాకుండా, ఓకేనా. వీటిని బాగా వేయించుకుందాం. ఇప్పుడు దగ్గరికి వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ తాలింపు ఏంట్రా బాబు దీంట్లో పెట్టింది అనుకోమాకండి మీరు. పెసరపప్పులో ఇలా తాలింపు పెట్టుకొని వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. అసలు ఎలా చేస్తాననేది చూడండి, ఓకేనా. మనం సోక్ చేసుకొని ఉంచుకున్నాం కదా ఆల్రెడీ పెసరపప్పుని, వాటిల్లోకి వీటిని వేయాలన్నమాట. అది కూడా ఎలాగో చూడండి, ఇంకా అవ్వలేదు అప్పుడే. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. కారం ఎక్కువ పట్టదండి పెసరపప్పు కూడా, మళ్ళీ ఘాటు ఎక్కువైపోతుంది. సో పప్పులో కారం అవి తక్కువగానే వేసుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచికరమైన పెసరపప్పు అనమాట ఇవి. అసలు ఇంక ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు దీంట్లో, చాలా సింపుల్ అనమాట. మీకు అర్జెంటుగా వంట అయిపోవాలంటే ఇలా చేసుకోండి. ఇది సో బాగా వేగిపోయిందనమాట. ఇంకా వేగిపోయినాక మనం సోక్ చేసుకున్న పెసరపప్పులోకి ఈ తాలింపు మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనమాట. ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, బాగా కింద నుంచి పైదాకా దీన్ని మొత్తంగా కలుపుకుందాం. ఇంకా చూస్తున్నారు కదా, మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటున్నారా? స్టవ్ ఆన్ చేసి పైన పెట్టేయడమే. అది ఎలా చూడండి మరి వీడియో, ఓకేనా. ఇలా పెట్టేసుకున్నాక దీంట్లో చింతపండు ఏం అవసరం లేదండి, కానీ ఒక నిమ్మకాయ మాత్రం కావాలి. అది కూడా ఎప్పుడంటే మనం అన్నంలో రైస్లో పప్పు వేసుకుంటాం కదా వేడివేడిగా, అప్పుడు. సో నేను ఇంకా మూత అయితే పెట్టేశాను. దీనికి గట్టిగా 4 విజిల్స్ వస్తే చాలు, ఎందుకంటే చాలా తొందరగా కుక్ అయిపోతుంది కదా పెసరపప్పు. అది కాక మనం సోక్ చేసి ఉంచాం కదా, సో అందుకోసమని 4 విజిల్స్ వస్తే చాలు. విజిల్స్కి ఇంకా పెట్టేసుకున్నాను నేను పొయ్యి మీద. వచ్చేసినాయండి ఆల్మోస్ట్గా. ఇంకా ప్రెజర్ తీసేస్తున్నాను, నా వల్ల అయితే అవ్వలేదు, చాలాసేపు పట్టింది ప్రెజర్కి. నేను <laughs> చాకుడు పడిపోయింది. నేనేం చేశానంటే మాది ట్యూబు లూజ్ అయిందండి కుక్కర్ది. సో ఆ ట్యూబ్ అనేది అంటే రబ్బర్ది కదా అది, దాన్ని ఇంకా టైట్ చేద్దామని ఫ్రిడ్జ్లో పెట్టాను. అది బాగా దగ్గరకు వచ్చేసింది. సో అది పెట్టడం వల్ల ఏమో బాగా బిగుసుకుపోయిందనమాట. ఆవిరేమో చేతికి కొడుతుంది, నాకు చెయ్యేమో ఆవిరి పట్టలేక వదిలేసాను కూడా 2 సార్లు. చెయ్యి చూసారా వెళ్ళి దాని మీద పెట్టాను. సో మనం చూసి జాగ్రత్త చేసుకోవాలి. కుక్కర్ల దగ్గర ఆటలాడితే మనం నెత్తి మీద ఉంటుంది పప్పు. <laughs> ఇంకా ఎప్పుడైనా జాగ్రత్తగానే చేయాలని చెప్పి నేను కుక్కర్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటాను అన్నమాట. ఎందుకంటే నాకు చాలా భయం కుక్కర్ పేలిద్దేమో అని. మూత కూడా తీయను, ఒక్కొక్కసారి నీళ్ళల్లో పెట్టి తడిపి దాన్ని ప్రెజర్ అంతా పోయినాక తీస్తానన్నమాట. ఇంకేం లేదు, మనం ఇప్పుడు మొత్తం ప్రెజర్ పోయినాక కుక్కర్ మూతని తీసేసుకోవడమే. తీసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే, ఇది రావట్లేదండి, నన్ను చంపేస్తుంది, ఆవిరేమో చేతికి కొడుతుంది. ఎట్టకేలకు దీంతో కుస్తీ పట్టి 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 నేను తీసాను. సో అటు ఇటు అటు ఇటుగా. ఇంకా దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే, కుక్కర్ మూత తీసిన తర్వాత మీరు రెడీగా ఒక 1 గ్లాస్తో వాటర్ పెట్టుకోండి పక్కన. మూత తీయంగానే ఫస్ట్ అయితే మనం ఒక చిన్న గెంటితో కానీ పప్పు గుత్తితో కానీ మెదుపుకోవాలి బాగా. ఉల్లిపాయలు అవి మెత్తగా అయిపోతాయి అలా అనుకోవద్దు, మామూలుగానే ఉంటాయి. ఆవాలు కూడా బాయిల్ అయిపోయి ఉంటాయి. ఎందుకంటే మనం అవి నూనెలో వేయించాం కాబట్టి ఇంకా అవి చెదరవు అనమాట, సేమ్ అట్టాగే ఉంటాయి చూడండి. ఇంకా వీటిని నేను చిన్న గెరిటతోనే మెదిపేసుకుంటున్నాను, ఎందుకంటే బాగా బాయిల్ అయిపోయింది కదా. బాయిల్ అయిపోయినప్పుడు ఇంకా మనం గుంట గెరిటి అనవసరం. చూసారు కదా గెంటికి ఎంత మెత్తగా అయిపోయిందో పేస్ట్ లాగా. సో ఇంక ఇప్పుడు దీన్ని ఇప్పుడు బాగా కలిపేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ దాకా పడతాయి, అంటే ఫుల్ గ్లాస్తోనే వాటర్ తీసుకోండి, కొంచెం హెల్త్గా హాఫ్ పోసుకోండి. బాగా కలుపుకోవాలి దీన్ని. బాగా కలుపుకున్నాక ఒక మాదిరిగా థిక్నెస్ వస్తుంది కదా, సో అది మొత్తం వచ్చిన తర్వాత నేను ఇప్పుడు చూపించాను కదా ఇలా వచ్చింది. సో దాంట్లో కొంచెం టేస్ట్కి తగ్గంత ఉప్పు, అంటే ఒక స్పూన్ అంత కల్లుప్పు తీసుకొని వేసుకోండి, ఎక్కువ పట్టదు దీంట్లో కూడా. చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువ పోతే తీయలేము కాబట్టి. నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ తోటి ఫుల్గా తీసుకొని మళ్ళీ కొంచెం నీళ్ళు పోయాలన్నమాట. సగమే పోసి నేను కలిపాను, ఇంకొంచెం నీళ్ళు పోసి బాగా మరగబెట్టండి దీన్ని ఒక 5 నిమిషాలు, అంటే ఒక హైలో పెట్టి మరగబెట్టండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పప్పు అయితే చూసారు కదా చాలా గట్టిగా, అంటే గట్టిగా మేమైతే ఇలా తింటాము. ఇప్పుడు వేడి తగ్గితే అది బాగా దగ్గర పడిపోతుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ పోసుకోమని చెప్తున్నాను నేను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching my videos. Bye.